వందనములు గైకొనవమ్మా, వందనములు గైకొనవమ్మా, ఓ వనజాక్షి మా వందనములు గైకొనవమ్మా, ఓ వనజాక్షి మా వందనములు గైకొనవమ్మా, వందనములు గైకొనవమ్మా, ఓ వనజాక్షి మా వందనములు గైకొనవమ్మా, ఓ వనజాక్షి మా వందనములు గైకొనవమ్మా. వందనములు గైకొని వరములను కురిపించి, వందనములు గైకొని వరములను కురిపించి, మాపై నీ వరదాభయహస్తమును నిలుపుమా, మాపై నీ వరదాభయహస్తమును నిలుపుమా, ఓ వనజాక్షి ఓ వనజాక్షి. వందనములు గైకొని వరములను కురిపించి, నీ వరదాభయహస్తమును మాపైన నిలుపుమా, ఓ వనజాక్షి ఓ వనజాక్షి. వందనములు గైకొనవమ్మా, ఓ వనజాక్షి మా వందనములు గైకొనవమ్మా, వందనములు గైకొనవమ్మా, ఓ వనజాక్షి మా వందనములు గైకొనవమ్మా. వందనములు గైకొని వరములను కురిపించి, వందనములు గైకొని వరములను కురిపించి, మాపై నీ వరదాభయహస్తమును నిలుపుమా, మాపై నీ వరదాభయహస్తమును నిలుపుమా, ఓ వనజాక్షి ఓ వనజాక్షి. వందనములు గైకొనవమ్మా, ఓ వనజాక్షి మా వందనములు గైకొనవమ్మా. వేల వేల పూలను వనముల నుండి తెప్పించి అభిషేకము చేయగా నీకు, వేల వేల పూలను వనముల నుండి తెప్పించి అభిషేకము చేయగా నీకు పూల బాలల నడుమ నీవు కనిపించావమ్మా. పూల బాలల నడుమ నీవు కనిపించావమ్మా. చిరుమందహాసము మోమున వికసించగా, చిరుమందహాసము మోమున వికసించగా, పుత్తడి బొమ్మగా బంగారు తల్లిగా, పుత్తడి బొమ్మగా బంగారు తల్లిగా. వేల వేల పూలను వనముల నుండి తెప్పించి అభిషేకము చేయగా నీకు పూల బాలల నడుమ నీవు కనిపించావమ్మా. చిరుమందహాసము మోమున వికసించగా పుత్తడి బొమ్మగా బంగారు తల్లి, పుత్తడి బొమ్మగా బంగారు తల్లి. వందనములు గైకొనవమ్మా ఓ వనజాక్షీమా, వందనములు గైకొనవమ్మా. గులాబీ పూల నడుమ గులాబీ బాలలాగా, చేమంతుల నడుమ ముగ్ధమోహనాంగినిలా, గులాబీ పూల నడుమ గులాబీ బాలలాగా, చేమంతుల నడుమ ముగ్ధమోహనాంగినిలా, అరవిరిసిన పూల నడుమ చిరుమందహాసినిగా, సన్నజాజి మల్లెల నడుమ కోమలాంగిలాగా, అరవిరిసిన పూల నడుమ చిరుమందహాసినిగా, సన్నజాజి మల్లెల నడుమ కోమలాంగినిలా కనిపించావమ్మా పుత్తడి బొమ్మగా నీవు బంగారు తల్లి, కనిపించావమ్మా పుత్తడి బొమ్మగా నీవు బంగారు తల్లి.
గులాబీ పూల నడుమ గులాబీ బాలలాగా, చేమంతుల నడుమ ముగ్ధ మోహనాంగినిలా, అరవిరిసిన పూల నడుమ చిరుమందహాసినిగా, సన్నజాజి మల్లెల నడుమ కోమలాంగినిలాగా కనిపించావమ్మా పుత్తడి బొమ్మగా. నీవు బంగారు తల్లి పుత్తడి బొమ్మగా, బంగారు తల్లి వందనములు గైకొనవమ్మా ఓ వనజాక్షీమా వందనములు గైకొనవమ్మా, వందనములు గైకొనవమ్మా ఓ వనజాక్షీమా వందనములు గైకొనవమ్మా. వందనములు గైకొని వరములను కురిపించి, వందనములు గైకొని వరములను కురిపించి, మాపై నీ వరదాభయహస్తమును నిలుపుమా, మాపై నీ వరదాభయహస్తమును నిలుపుమా ఓ వనజాక్షి ఓ వనజాక్షి వనజాక్షి ఓ వనజాక్షి వందనములు గైకొనవమ్మా ఓ వనజాక్షి మా వందనములు గైకొనవమ్మా ఓ వనజాక్షి మా వందనములు గైకొనవమ్మా, వందనములు గైకొనవమ్మా ఓ వనజాక్షి మా వందనములు గైకొనవమ్మా ఓ వనజాక్షి మా వందనములు గైకొనవమ్మా, వందనములు గైకొనవమ్మా ఓ వనజాక్షి మా వందనములు గైకొనవమ్మా.